హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి నవంబర్ 21, 2025. కొంతమంది రైతులు అడగడం జరుగుతుంది, లైట్ గా ఇప్పుడే బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి అన్న, మొక్క చూస్తే ఇగుర్లు మొత్తం కూడా కాలిపోతున్నాయి. సో మనం ఆల్రెడీ కూడా 2-3 రకాల కాంబినేషన్లు మనం నల్లికి సంబంధించిన మందులు స్ప్రే చేసాం, కానీ కంట్రోల్ అవ్వలేదని కొంతమంది జీనియస్ ప్రో నెక్స్ట్రా ప్లస్ కొట్టాను, నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలని కొంతమంది నల్లి మందులు 2-3 రకాలు కలిపి కొడితే సో ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతుంది, దాంతోపాటు ఆ చిగుర్లు కాలిపోవడం అనేది తగ్గట్లేదు, మొక్క కూడా క్వాలిటీగా రావట్లేదని కొంతమంది రైతులు అయితే అడగడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా చెక్ పెట్టే విధంగా నేను గత వీడియోలోనే చెప్పడం జరిగింది. అదే వచ్చేసరికి ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది మహర్షి. సో ఈ మహర్షి అనేది రెండు ఉండడం జరుగుతుంది. ఒకటి వచ్చేసరికి 250 ml, 250 ml bottle. ఈ మహర్షి అనేది ఒక బాటిల్ ఉంటుంది, ఇది ఒక బకెట్లో. దాంతోపాటు ఈ మహర్షి ప్లస్ అనే పౌడర్ అనేది ఒక బకెట్లో, ఈ రెండింటిని కూడా సపరేట్ బకెట్లో కలుపుకొని మీడియం తేమ నుంచి అధికమైన తేమ తడి పెట్టిన తర్వాత కూడా సో ఆ తేమ మీద కనుక మనం స్ప్రే చేసుకుంటే ఈ మహర్షి అనేది అన్ని రకాలుగా ఆల్ ఇన్ వన్ లాగా, అంటే మనకి కాప్ సెట్టింగ్ ఉంటుంది, మొక్క ఇగుర్లు కాలిపోవడం అనేది కంట్రోల్ చేస్తుంది కంప్లీట్గా, దాంతోపాటు ఆ ఇగుర్ని నలుపుకు తీసుకొస్తుంది, దాంతోపాటు తెల్లదోమ, ఎర్రనల్లి, సకింగ్ పెస్ట్ ని ఎక్కువగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మహర్షి అనేది ఒక ఆల్ ఇన్ వన్ లాగా, అంటే మనం ఎత్తుకోవాల్సిన అవసరం లేదు, అదివు ఇదివు దీంట్లోకి ఇదేద్దామా ఇంకొక ఆలోచన ఏం అవసరంలా, ఏదన్నా ఉంటే తెగులు మందు కలుపుకోండి, ఇంకా అంతకు మించి అవసరం లేదు. పురుగు ఉంటే పురుగు మందు, సో ఇంతకు మించి మిగతా అవసరం లేదు. తెల్లదోమ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, కాప్ సెట్టింగ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇదే కాప్ సెట్టింగ్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ కంట్రోల్ అవుతున్నాయి, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. సో వీటన్నిటినీ కూడా కంట్రోల్ చేసుకొని సో మొక్క మొత్తం కూడా వదిలేసి మొత్తం కూడా ఇలా వచ్చిన మొక్కని కూడా తిప్పి నార్మల్ స్టేజ్కి వచ్చి నాలుగో రోజు నుంచి మొక్కని నలుపుకు తీసుకురావడం జరుగుతుంది. అదే వచ్చేసరికి మహర్షి. సో ప్రతి ఒక్క రైతు కూడా వేరే కాంబినేషన్ల గురించి ఆలోచించకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాలిపోయిన ఇగుర్లు కనపడుతున్నాయి అంటే ఖచ్చితంగా మీరు కంట్రోల్ చేయాలంటే ఈ కాంబినేషన్ అనేది బెటర్ రిజల్ట్ ఉంటుంది, దాంతోపాటు మొక్క నలుపుకుంటుంది. ఆల్రెడీ కర్ణాటక రైతు కొట్టిన తర్వాత ఎలా ఉంది, డే టు టైం 13వ తారీఖు కొడితే 16వ తారీఖు ఎలా ఉంది అనేది క్లియర్గా ఫొటోస్ పెట్టిన పరిస్థితి. సో అలాంటి మహర్షిని ఖచ్చితంగా కూడా మీరు కూడా స్ప్రే చేసి ఒకసారి మీ తోట క్వాలిటీని కనుక గమనిస్తే బెట్టగా ఉన్నా కానీ నలుపుకు వస్తున్న రిజల్ట్ అయితే కనుక ఈ మహర్షి చూపించడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్.